అందరికీ నమస్కారం. DSC పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు నార్మలైజేషన్ విధానంతో ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నారు. నార్మలైజేషన్ విధానంలో కష్టంగా వచ్చిన వారికి మార్కులు కలపటం వల్ల ఎంతోమంది అభ్యర్థులు నష్టపోతున్నారు. ఒక పేపర్ కష్టంగా ఉంది, ఈజీగా ఉంది అని ఎలా నిర్ధారిస్తారు? కొంతమందికి ఈజీగా ఉన్న పేపరు మరికొంతమందికి కష్టంగా ఉండవచ్చు. కొంతమందికి కష్టంగా ఉన్న పేపరు మరికొంతమందికి ఈజీగా ఉండవచ్చు. పేపర్ కష్టం, ఈజీ అనేది ఆ బ్రహ్మదేవుడు కూడా నిర్ధారించలేడు. ఈ నార్మలైజేషన్ విధానంలో ఎంతోమంది కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకున్న అభ్యర్థులు చాలా నష్టపోతున్నారు. వారు చేసిన పాపం ఏమిటి? పేపర్ ఈజీగా వచ్చిన రోజు పరీక్ష రాయటం వారు చేసిన తప్పా? అలాంటప్పుడు ప్రతి అభ్యర్థి కూడా పేపర్ చాలా కష్టంగా వస్తే బాగుండు మాకు అని అనుకునే ప్రమాదం కూడా ఉంది. ఈ నార్మలైజేషన్ విధానం ద్వారా అభ్యర్థులు నష్టపోతున్న విషయాన్ని ప్రభుత్వం గ్రహించి ఇప్పటికైనా ఈ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేయవలసిన అవసరం ఉంది. అభ్యర్థులు మాకు ఏంది ఈ కర్మ, మేము ఈజీగా వచ్చిన రోజు ఎందుకు పేపర్ రాసాం అని బాధపడే పరిస్థితి ప్రభుత్వం వారికి కల్పించవద్దు. మీ ప్రకారం వారు చేసిన పాపం ఏమిటి? ఈజీగా పేపర్ వచ్చిన రోజు ఎగ్జామ్ రాయటమే వారు చేసిన తప్పా? దీనికి బాధ్యులు ఎవరు? అధికారులా, ప్రభుత్వమా? అభ్యర్థుల యొక్క ఉసురు ఈ అధికారులకు, ప్రభుత్వాలకి తగలకుండా పోతుందా? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి నార్మలైజేషన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయవలసిన అవసరం ఉంది. ఒక జిల్లాకి ఒక పేపరు నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రక్కనున్న తెలంగాణ రాష్ట్రము ఒక జిల్లాకి ఒక పేపర్ నిర్వహించి అభ్యర్థులందరికీ న్యాయం చేయటం జరిగింది. అలాంటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎందుకు ఆ విధంగా చేయలేదు? అంటే ఏదో మతలాబు జరుగుతుంది అనే అనుమానాన్ని అభ్యర్థులకి ప్రభుత్వమే కలుగజేస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి నార్మలైజేషన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి. కావాల్సినన్ని కంప్యూటర్లు అందుబాటులో లేనప్పుడు ఈ CBT విధానం ద్వారా ఎగ్జామ్ నిర్వహించడం పూర్తిగా రద్దు చేసి ఆఫ్లైన్లో అందరికీ ఒకే రోజు ఎగ్జామ్ నిర్వహించాలి. అప్పుడు అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అభ్యర్థులకి కార్బన్ పేపర్ లభించడం వలన ఏ ప్రశ్నకి ఏ జవాబులు మేము గుర్తించినాము అని గుర్తించే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచించి రాబోయే కాలంలో నార్మలైజేషన్ విధానాన్ని అయినా రద్దు చేయాలి, లేకపోతే ఆఫ్లైన్లో ఎగ్జామ్ అయినా నిర్వహించాలి. ధన్యవాదములు.